హలో ఎవ్రీవన్, ఇది mothinagarలో సాయిబాబా మందిరము, మసీదు పక్కపక్కనే ఉంటాయండి. మసీదు బాబా గుడి మీరు ఎప్పుడైనా పక్కపక్కన ఉండటం చూసారా? చాలా బాగుంటుంది ఈ గుడి. ఇది ఇక్కడ ఎంట్రన్స్లోనే బాబాది పెద్ద విగ్రహం పెయింట్ వేసి ఉంటుంది. తర్వాత ఎంట్రన్స్లో వినాయకుడు విగ్రహం ఉంటుంది. చూడొచ్చు బాబాది ప్రతిమ ఎంత బాగుందో. ఇది షిరిడీలో లాగే గోడ మీదంతా ఇవ చిత్రపటాలు ఉంటాయి బాబావి. చాలా బాగుంటాయి అన్నీ చూడటానికి. ప్రతిరోజు ఇక్కడ నిత్య హారతి అన్నీ జరుగుతాయి. ఇక్కడే వెంకటేశ్వర స్వామి విగ్రహం పెద్దది ఉంటుంది. అటు పక్కనే శివాలయం ఉందండి. అభిషేకాలన్నీ జరుగుతాయి. దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి. బాబా దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. హారతి జరుగుతుంది. బాయ్.